Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం దీర్ఘశాంతము అనే అంశంపై థర్టీన్ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ రిఫరెన్స్తో పాటు చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఏమి చేయుచు ఖండించి గద్దించి బుద్ధి చెప్పవలెను? ఆప్షన్ ఏ బోధించుచు, ఆప్షన్ బి సహించుచు, ఆప్షన్ సి ఉపదేశించుచు, ఆప్షన్ డి నడిపించుచు. ఆన్సర్ ఆప్షన్ ఏ బోధించుచు. రెండో తిమోతి నాలుగవ అధ్యాయము రెండవ వచనము. వాక్యమును ప్రకటించుము, సమయములోను అసమయములోను సిద్ధపడి ఉండుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతోనూ బోధతో ఖండించి గద్దించి బుద్ధి చెప్పుము. సెకండ్ క్వశ్చన్, దీర్ఘశాంతుడు ఏమి అణిచివేయును? ఆప్షన్ ఏ అభివృద్ధి, ఆప్షన్ బి వివాదము, ఆప్షన్ సి విచారణ, ఆప్షన్ డి కలహము. ఆన్సర్ ఆప్షన్ డి కలహము. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. కోపిష్టి కలహమును రేపును, అయితే దీర్ఘశాంతుడు కలహమును అణిచివేయును. థర్డ్ క్వశ్చన్, పిలువబడిన పిలుపుకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన వేటిని బట్టి నడుచుకొనవలెను? ఆప్షన్ ఏ సంపూర్ణ వినయము సాత్వికము, ఆప్షన్ బి కోపము ఆగ్రహము, ఆప్షన్ సి నెమ్మది అణుకువ, ఆప్షన్ డి విధేయత కరుణ. ఆన్సర్ ఆప్షన్ ఏ సంపూర్ణ వినయము సాత్వికము. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టు సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ దీర్ఘశాంతముతోనూ నడుచుకొనుడి. ఫోర్త్ క్వశ్చన్, ఎవరి ఎడల దీర్ఘశాంతము గల వారమై ఉండవలెను? ఆప్షన్ ఏ పరుల ఎడల, ఆప్షన్ బి అందరి ఎడల, ఆప్షన్ సి మూర్ఖుల ఎడల, ఆప్షన్ డి భక్తుల ఎడల.
ఆన్సర్ ఆప్షన్ బి అందరి ఎడల. మొదటి థెస్సలొనీకయులకు ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అందరి ఎడల దీర్ఘశాంతి గలవారై ఉండుడి. ఫిఫ్త్ క్వశ్చన్, దీర్ఘశాంతము వేటిలో ఒకటై ఉండెను? ఆప్షన్ ఏ భూఫలములో, ఆప్షన్ బి వెలుగు ఫలము, ఆప్షన్ సి ఆత్మఫలము, ఆప్షన్ డి నీతి ఫలము. ఆన్సర్ ఆప్షన్ సి ఆత్మఫలము. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ఆత్మఫలము ప్రేమ, ఆనందము, సమాధానము, దీర్ఘశాంతము. సిక్స్త్ క్వశ్చన్, ఎవరికంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు? ఆప్షన్ ఏ ధనవంతుడు కంటే, ఆప్షన్ బి భాగ్యవంతుడు కంటే, ఆప్షన్ సి నాయకుడు కంటే, ఆప్షన్ డి పరాక్రమశాలి కంటే. ఆన్సర్ ఆప్షన్ డి పరాక్రమశాలి కంటే. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. కోపించుటకు అలస్యుడైన వాడు పరాక్రమశాలి కంటే శ్రేష్ఠుడు. సెవెంత్ క్వశ్చన్, ఎవరునూ నశించవలెనని ఇచ్చయింపక అందరూ ఏమి పొందవలెనని దేవుడు దీర్ఘశాంతము గలవాడై ఉండెను? ఆప్షన్ ఏ రక్షణ పొందవలెనని, ఆప్షన్ బి ప్రయోజనము పొందవలెనని, ఆప్షన్ సి కృపావరము పొందవలెనని, ఆప్షన్ డి మారు మనస్సు పొందవలెనని. ఆన్సర్ ఆప్షన్ డి మారు మనసు పొందవలెనని. రెండవ పేతురు మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ప్రభువు ఎవరునూ నశింపవలెనని కాదు, అందరూ మారు మనసు పొందవలెనని మీ ఎడల దీర్ఘశాంతి గలవాడై ఉన్నాడు. ఎయిత్ క్వశ్చన్, యేసుక్రీస్తు తనదైన దీర్ఘశాంతమును ప్రధాన పాపినైన నా యందు కనపరిచెనని ఎవరు చెప్పెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి పౌలు.
ఆన్సర్ ఆప్షన్ డి పౌలు. మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనము. ప్రధాన పాపినైన నా యందు యేసుక్రీస్తు తనదైన దీర్ఘశాంతమును కనుపరుచుటకు. నైన్త్ క్వశ్చన్, తనకు మొరపెట్టు వారికి ఏమి తీర్చుటకు దేవుడు దీర్ఘశాంతము చూపుచుండెను? ఆప్షన్ ఏ వాంఛలు, ఆప్షన్ బి తీర్పు, ఆప్షన్ సి న్యాయము, ఆప్షన్ డి ధర్మము. ఆన్సర్ ఆప్షన్ సి న్యాయము. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. దినము రాత్రియు ఆయనను మొరపెట్టుకొనుచు నన్ను తన ఎన్నుకున్న వారికి దేవుడు న్యాయము తీర్చుటకు ఆలస్యము చేసెదనేమి? టెన్త్ క్వశ్చన్, ఒకని యొక్క ఏమి వానికి దీర్ఘశాంతమునిచ్చును? ఆప్షన్ ఏ వివేకము, ఆప్షన్ బి సుబుద్ధి, ఆప్షన్ సి మంచితనము, ఆప్షన్ డి సుకీర్తి. ఆన్సర్ ఆప్షన్ బి సుబుద్ధి. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. మనుషుని సుబుద్ధి అతనికి దీర్ఘశాంతమునిచ్చును. లెవెన్త్ క్వశ్చన్, దీర్ఘశాంతము గలవాడు ఎటువంటి వాడు? ఆప్షన్ ఏ మహాకోపిష్టి, ఆప్షన్ బి మహాజ్ఞాని, ఆప్షన్ సి మహాగణుడు, ఆప్షన్ డి మహావివేకి. ఆన్సర్ ఆప్షన్ డి మహావివేకి. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. కోపమందగువాడు మహావివేకి, ఆలోచనలలో తొందరపడువాడు మూర్ఖత్వమును ప్రదర్శించును. ట్వెల్త్ క్వశ్చన్, దీర్ఘశాంతము చేత ఎవరిని ఒప్పించవచ్చును? ఆప్షన్ ఏ మూఢులను, ఆప్షన్ బి దొంగలను, ఆప్షన్ సి న్యాయాధిపతిని, ఆప్షన్ డి చంచలులను. ఆన్సర్ ఆప్షన్ సి న్యాయాధిపతిని. సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. దీర్ఘశాంతము చేత ప్రభువును ఒప్పించవచ్చును, మృదువైన నాలుక ఎముకను విరగ్గొట్టును. థర్టీన్త్ క్వశ్చన్, దీర్ఘశాంతము అనగా ఏమిటి? ఆప్షన్ ఏ చాలా ఓర్పు, ఆప్షన్ బి అధికమైన బాధ, ఆప్షన్ సి చాలా సహనము, ఆప్షన్ డి పైవన్నీయు.
Answer option A చాలా ఓర్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ క్వశ్చన్స్కి ఎంతమంది సరైన ఆన్సర్స్ చెప్పారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Praise the Lord.